హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను తెల్ల గోంగూర నువ్వులు వేసి పచ్చడి చేస్తున్నాను. అందులోకి కాంబినేషన్ ఆమ్లెట్ సూపర్గా ఉంటుంది. మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఈ గోంగూర పచ్చడి అయితే అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. దీనికి బదులు మీరు ఎర్ర గోంగూర కూడా చేయొచ్చు. ఫస్ట్ అయితే గోంగూర శుభ్రంగా కడిగేసి ఆకులు ఆకులుగా తెంపుకొని శుభ్రంగా కడిగి ఒక బుట్టకేసి పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ ధనియాలు వేస్తున్నాను. ధనియాలు వేయించుకోవాలి. తర్వాత ఒక టీ స్పూనున్నర జీలకర్ర వేస్తున్నాను. ఈ జీలకర్ర కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులు వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, మెంతులు వేయటం మర్చిపోకండి. వేసేసి ఇప్పుడైతే నువ్వులు వేస్తున్నాను. ఈ నువ్వులు 50 గ్రాముల నువ్వులండి. 50 గ్రాముల నువ్వులు వేసేసి కొంచెం చిటపటలాడించి, నువ్వులు తొందరగా వేగితేనే లాస్ట్కి వేసాను. వేసేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ వేసిన తర్వాత ఈ గోంగూర పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే ఈ పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. ఒక 15-16 పచ్చిమిరపకాయలు తీసుకున్నా. కావాలంటే మీరు కొంచెం స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు 2-3 ఎక్కువ తీసుకోవచ్చు. అవి వేయించి పక్కన పెట్టేసి ఒక కడాయి తీసుకుని ఇందులో అయితే గోంగూర వేసేసాను. గోంగూర వేసేసి కొంచెం పసుపు, కొంచెం టీ స్పూన్ అంతా ఉప్పు వేసేసి మూత పెట్టేసి ఉడకనివ్వాలి. చిన్న మంట మీద ఉడకనిచ్చేసి ఇప్పుడైతే కొంచెం ఒక పావు గ్లాస్ అంతా వాటర్ వేస్తున్నాను. కొంచెం మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. మరీ గట్టిగా తెల్ల గోంగూర కదా, ఎర్ర గోంగూర అయితే ఎమ్మటే ఇట్లా జిగట జిగటగా వస్తుంది అన్నట్టు. ఇది తెల్ల గోంగూర కాబట్టి కొంచెం ముదురుగానే అనిపిస్తుంది. కొంచెం వాటర్ వేసి ఉడికించిన. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఉడికిపోయింది. కొంచెం చింతపండు వేస్తున్నా, ఒక 2 రెబ్బలంతా. ఎందుకంటే ఇది తెల్ల గోంగూర కదా, ఏమంత పులుపు ఉండదు అన్నట్టు. కొంచెం 2 రెబ్బలంత చింతపండు వేస్తే కొంచెం టేస్ట్ అనేది వస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు వేయించుకున్న నువ్వులు, జీలకర్ర, ధనియాలు, మెంతులు ఉన్నాయి కదా, అవన్నీ రోట్లో వేసి ఇట్లా ఫస్ట్ నూరుకోవాలి. ఫస్ట్ అవి వేసి నూరుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, వేయించిన పచ్చిమిరపకాయలు ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసాను. ఆల్రెడీ గోంగూరలో ఉంది కాబట్టి ఉప్పు ఇందులో తక్కువ పడుతుంది. మనం టేస్ట్ చూసి కావాలంటే ఇంకా వేయించుకోవచ్చు. ఇప్పుడైతే మంచిగా నూరుకోవాలి మెత్తగా. రోట్లో కొంచెం ఓపిక ఉంటే రోట్లో నూరుకుంటే ఏ పచ్చడైనా టేస్ట్ బాగుంటుంది.
ఇవి పచ్చిమిరపకాయలు, ఇవి నువ్వులు, ఇవన్నీ కొంచెం వాటర్ వేసి మెత్తగా నూరుకొని ఇప్పుడు ఈ చింతపండు ఉంది కదా, ఈ చింతపండు కూడా వేసేసి నూరుకోవాలి. చింతపండు నూరిన తర్వాతనే గోంగూర వేయాలి. కొంచెం నూరేసి గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసి నూరుకోవాలి. తర్వాత ఈ గోంగూర వేసేసి మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత తాలింపు పెట్టడమే. ఈజీ ప్రాసెస్. కానీ రోట్లో నూరటం ఎవరికి చేతనవుతుంది? అందరు మిక్సీ జార్లలో వేసుకుంటారు. కానీ రోలు ఉన్న వాళ్ళు రోల్లో రుబ్బుకోండి, లేని వాళ్ళు మిక్సీ జార్లో వేసి గోంగూర వేసిన తర్వాత ఒక్కసారి ఇట్లా తిప్పండి. మరి మెత్తగా పేస్ట్ లాగా ఉంటే బాగుండదు. మిక్సీ జార్లో వేస్తున్నప్పుడు ఒకసారి ఇట్లా తిప్పి ఆఫ్ చేయండి. లాస్ట్లో గోంగూర వేసి మెత్తగా నూరుకున్న తర్వాత మరి ఈ మెత్తగా కాకుండా మరీ పేస్ట్ లాగా అవసరం లేదు, కొంచెం గరుకులుగా ఉంటా ఏం కాదు. గోంగూర వేసేసి ఇప్పుడైతే తీసి ఓ బౌల్లోకి అయితే వేస్తున్నా. బౌల్లో వేసిన తర్వాత బౌల్లో వేసేసి ఇప్పుడైతే తాలింపు పెడుతున్నా. ఒక కడాయి తీసుకుని అందులో నూనె వేసేసి ఎండుమిరపకాయలు వేసేసి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసి కొంచెం కరివేపాకు వేసేసి తాలింపు పెట్టి తినటమే. ఈజీ ప్రాసెస్, చాలా బాగుంటుంది పచ్చడి. ఈ పచ్చడిలోకి వేసేస్తున్నా. వేసేసి కలిపేసి కలుపుకొని తినటమే. ఓకేనా? సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి, అద్భుతమైన టేస్ట్. దీన్ని మించిన పచ్చడి లేదు. అన్నిటికంటే గోంగూర మాత్రం సూపర్గా ఉంటుందండి, అద్భుతమైన టేస్ట్, చాలా బాగుంటుంది. పచ్చడి నూరటం అయితే అయిపోయింది. ఇంకా ఒక ప్లేట్లో అన్నం పెట్టుకుంటాను, ఆమ్లెట్ వేస్తున్నా. ఇంకా ఈ రోళ్ళు ఉంది కదా, నాకైతే రోట్లో ఏ పచ్చడి నూరినా కూడా అందులో ఒక 2 ముద్దలంత అన్నం వేసేసి ఇట్లా కలిపి తినటం అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఇందులో కలుపుకొని తింటే. కలిపేసి ఇంకా ఇందులో వేసేసి తింటున్నా నేనైతే. ఇక్కడే కూర్చొని తినేస్తా, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం వేసి కలిపిన ఇప్పుడైతే మంచిగా ఆమ్లెట్ వేసుకున్న, కొంచెం నెయ్యి ఇంకా పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే అద్భుతం. ఎంత అద్భుతమైన టేస్ట్ ఎక్కితే ఎక్కడ రాదు, చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడి స్పెషల్ అన్నట్టు, దీని అద్భుతం, చాలా బాగుంటుంది. మంచిగా కలిపేసి కొంచెం ఆమ్లెట్ తగిలించుకొని తింటే ఉంటుంది సూపర్. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్.